Hello friends, welcome to my channel. చూసారా, ఉదయం 6:25 అయిందనమాట. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఏంటి అక్క పొద్దు పొద్దున్నే మాకు వాచ్ టైం చూపిస్తున్నావు అక్క, మాకు ఆల్రెడీ గడియారం ఉంది అని అనుకుంటున్నారా? మీకు గడియారం ఉండొచ్చండి, కాకపోతే మా టైలర్స్ తిప్పాలన్నమాట. మీకు మేము ఏ టైంలో వచ్చాము, ఎంత వర్క్ చేస్తాము అనేది మీకు తెలియాలి కదండి. ఇప్పటివరకు ఏంటంటే ముఖ్యంగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ మీ మీ పిల్లలతో మీ కుటుంబంతో హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంత ఎర్లీగా ఎందుకు వచ్చాను అనే దానికి మీకు టైం చూపించానండి. యాక్చువల్గా ఏంటంటే నేను ఇవ్వాల్సిన బట్టలన్నీ కుట్టేశాను, ఇంకొకటి పెండింగ్ ఉండిపోయింది. ఇది కూడా పెండింగ్ ఎప్పుడని తెలిసిందంటే నేను ఈవినింగ్ వాళ్ళు కాల్ చేసే వరకు నాకు గుర్తులేదండి. ఈవినింగ్ కాల్ చేసి అక్క నా డ్రెస్ అనేసి అంటే నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికే చాలా టైర్డ్ అయిపోయి ఇంక నేను వర్క్ చేయలేకపోయాను అనమాట. నీకు 9-10 కల్లా ఫ్రెష్ అయ్యేటప్పటికల్లా నీకు డ్రెస్ ఇచ్చేస్తానని చెప్పేసి మాట అయితే ఇచ్చానండి. అందుకని చెప్పేసి ఇప్పుడు తప్పదు కదా, ఎర్లీ మార్నింగ్ 6:30కి రావాల్సి వచ్చిందనమాట. ఇదిగోండి ఈ టైపు డ్రెస్ అనమాట. ఓకేనా, ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. ఈ టైప్ డ్రెస్ ఇదిగోండి ఈ ఫ్యాబ్రిక్తో అయితే మనం స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఇది నేనే సేల్ చేశానండి, మన దగ్గరది. ఇది 4 మీటర్ అనమాట. సేమ్ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, చాలా స్మూత్గా అసలు రబ్బర్లా ఉందన్నమాట. ఇదిగోండి ఈ ఫ్యాబ్రిక్స్ని నేను సేమ్ డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయబోతున్నాను. అంతే కాదండి, ఈ వీడియో అయితే మీకు ఈవినింగ్ అలా వస్తుంది. చక్కగా నీట్గా అర్థమయ్యేలాగా స్టిచ్చింగ్ చెప్దాం అనుకుంటున్నాను. ఉగాది శుభాకాంక్షలు అని చెప్పాను కానీ మీకు నేనేం gift ఇవ్వట్లేదు కదా. చాలామంది నన్ను అక్క డ్రెస్సెస్ మీరు మోడల్గా కుడుతున్నారు, అవి ఎలా కుట్టుకోవాలి, వాటి కొలతలు మాకు క్లియర్గా పెట్టండి అని అడుగుతున్నారు. ఇప్పటి వరకు నాకైతే ఖాళీ కుదరలేదండి, కొన్ని కొన్నే పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ రోజు అయితే మీకు ఉగాది సందర్భంగా మీకు ఈ డ్రెస్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది సింపుల్గా మీకు అర్థమయ్యేలా నేను పూర్తిగా వివరంగా చెప్తాను.
అంతేకాదు ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఈ డ్రెస్ కట్టింగు స్టిచ్చింగు కావాలి అనుకుంటే మీరు కామెంట్లో కామెంట్ చేయండి. నేను ఈవినింగ్ వరకు చూస్తాను ఫ్రెండ్స్. ఎవరు ఎంతమంది ఎక్కువ మంది కామెంట్ చేస్తే వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తాను. వాళ్ళ నేమ్స్ కూడా మెన్షన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఎందుకు ఈ పండగ రోజు మీకోసం అంటే ఇంట్లో పనులు అన్నీ పక్కన పెట్టుకొని ఫస్ట్ నా వర్క్తో పాటు మీకు కూడా నేను చూపించాలనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి. ఓకేనా, బాయ్.